Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా అందరికీ హ్యాపీ సండే. చూస్తూ చూస్తూ వారాలు అయితే రోజులు అయితే ఇట్లా గడిచిపోతున్నాయి అనమాట. వారం తిరిగేలోపు వారం వచ్చేస్తుంది మళ్ళీ. సో ఈరోజు అంటే నిన్న హాలిడే ఉండే నాకు, ఇక నిన్న నుంచి ఇట్లనే ఉన్నా. ఈరోజు మధ్యాహ్నం మూడున్నర నుంచి నాలుగు గంటల మధ్యలో వెళ్ళిపోతా డ్యూటీకి. ఇక ఈరోజు అందరం ఇంట్లో ఉన్నాం కాబట్టి వీడియో తీద్దాం అనుకుంటున్నాము. అనే మావాడు జర అలిగిండు టీవీ పెట్టలేదని. చిన్నారి గుడ్ మార్నింగ్.
Good morning.
బాగున్నావా? అయిపోయిందా హోంవర్క్లు? అయిపోయినాయి అన్నీ?
Project
project వర్క్లు ఉన్నాయి ఇంకెళ్ళకు.
పాప రాను బర్త్డే రోజు.
ఇక రాని రాని బర్త్డే వచ్చింది. ఇక రాని వచ్చి అలిగిండు. కానీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పాలి. ఇగో చూడు, అట్లా అలగొద్దు. ఇగో గుడ్ మార్నింగ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. చూడు సరే
ఓ రానా, నీ ఫ్యాన్స్ మాట్లాడుతున్నాను, నువ్వే మాట్లాడతావు.
చూడు, రాను అలిగిండు. సరే మనం ఇప్పుడైతే చాయ్ పెట్టుకుందాం. ఇప్పుడే లేచాం అనమాట. ఇక చాలా రోజుల తర్వాత పుష్టిగా వండుకున్నాం అనమాట. రోజు మనకు నిద్ర వచ్చేసి ఓన్లీ రెండు గంటలు మూడు గంటలు అవుతుంది. అందుకే నిన్న రాత్రి తొమ్మిది గంటలకు వండుకొని ఈరోజు ఈరోజు తొమ్మిది గంటలకు లేచాం. మళ్ళీ మంచి అందరం వండుకుని మంచిగా నిద్రపోయినాం. మైసమ్మకి అయితే కొంచెం ఒంట్లో బాగాలేదు, ఆమె ఇంకా లేవలేదు. ఆమె లేచిన తర్వాత కల్పిస్తాను నేను.
పాప మనం ఇవాళ మటన్ చేసుకున్నాం. మటన్
మటనా? సరే తెచ్చుకుందాం. ఓకే ఇప్పుడైతే చాయ్ పెట్టుకుందాం ఫ్రెండ్స్.
పెరుగు
అమ్మ లేదు నాన్న.
ఎప్పుడో
మైసమ్మ, ఓ మైసమ్మ, what happen? ఏమైంది చూడు. హలో గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి, గుడ్ మార్నింగ్ చెప్పు.
కళ్ళు తెరవాలి.
ఏమైంది చెప్పబ్బా.
ఫీవర్. మమ్మీ డబ్బు కాకులకి చాయ్ పెట్టు. లేపు.
వేడి నీళ్ళు పెట్టినా స్నానానికి?
ఇప్పుడు
ఇంకా ఇప్పుడు ఛాయ్ తాగలేదు, తర్వాత పెడదాంలే వేడి నీళ్ళు.
వేడి నీళ్ళు పెట్టి పాలు వేడి చేయాలి.
వెల్వెట్ పాలు వేడి చేయాలి.
సరే చేద్దాం దా.
జల్దీ లేవాలి. నేనైతే చాయ్ చేసా.
చాయ్ పెడతాను. నీకు వచ్చా నీకు?
వచ్చు.
ఎట్లా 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 పెడతావా? ఓ కరెంట్ పోయిందిరా,
ఎలా పెట్టాలా?
కరెంట్ పోయింది.
అప్పుడు మీరు అమ్మ వాళ్ళ పోయి మేము ఇద్దరు కలిసి పెట్టినాం. ఇద్దరికి చాయ్
రా రాను పెట్టిరా?
ఇలా చేస్తా.
అలానే పాలు
నేనే చేస్తా ఇవాళ.
నువ్వే చెయ్యి. గిన్నె మంచిగా గట్టిగా పెడతారా? గిన్నె వంకర చూడు.
ఒలిగిండు వచ్చి
మెల్లగా మెల్లగా చెయ్యి. అగో అగో నువ్వు రావద్దు లోపలికి. ఏయ్! అగో వచ్చిండయ్యా వచ్చిండయ్యా, అలిగిండయ్యా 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 చిన్నారయ్యా.
ఒలిగిండు.
ఏమో
ఏం పప్పి చేస్తలేరు, మమ్మల్ని కొరుకుతా
మెల్లగా. ఏయ్ కొరుకోద్దు, నేను కట్ చేసి కదా అది సిదరు కదా,
పట్టు, నేను పట్టుకుంటాను కచ్చి.
అట్నే పట్టుకో.
పాప ఫస్ట్ టైం కూడా పప్ప చాయ్ పెట్టినకి అంత సింపుల్
సింపుల్. అయ్యో ఏడ్చుడు రా, ఏడ్చుడు రా.
చాలా అయిందా?
పోయి ఇంకా పోయి. చాలు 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 చాలు. అది ఇంకా అది కప్లో పెట్టే కప్పేది
పప్పు
ఫ్రిడ్జ్లో ఉంటుంది చూద్దురా. ఎల్లో ఎల్లో కలర్ కప్పేది.
ఆగు,
ఆల్రెడీ పాత పాలు తీసిరా, అవి కట్ చేసిరా.
అగో పాత పాలు ఉన్నాయంట డాడీ.
వీళ్ళు ఏందో పెట్టకు సప్పుడు దాకా.
అగో చూసినావా, పాత పాలు ఉన్నాయంట.
తెలియని చేయండి.
తెలియని చేయండి.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఇట్రా లోపల ఫ్రిడ్జ్లో చూడు. మరి తెలియనప్పుడు చెప్పాలబ్బా.
చూసుకోవాలి.
చూసుకో. అబ్బా అబ్బా పాలు ఉన్నాయిరా. సరే అది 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 డోర్ అయ్యి చెప్తా.
చెప్పొచ్చు పప్ప నువ్వన్నా.
నాకేం తెలుసు బేటా, నేను చూసుకోలేగా.
ఒక పని చేస్తా, ఇది ఇట్లా పెడతా, మిగతా వస్తా,
అబ్బా పాత సార్లు ఉన్నాయి కదా. చాలు చాలు చాలు.
మళ్ళీ చేస్తా.
అలా పెట్టి అన్న అన్న పెట్టి ఇంకా
ఇప్పుడు వాటర్ జరుగు మళ్ళీ
వాటర్ కాదు, చాయ్ పత్తి చాయ్ చాయ్ పత్తి
అట్లా మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేయాలి, నాకు రాదు.
ఆన్ చేయి మరి. అదే కింద కింద ఆన్ చేయి పైగా.
ఇట్లా తిప్పిన స్ట్రైట్ ఉంది.
అదే అదే అది ఫస్ట్ అది లైటర్ తీసుకో మెల్లగా.
పాపం ఆన్ చేయడానికి భయం అవుతుంది, నాకు స్టవ్ అంటేనే భయం.
ఇది తీసి ఇది తీసుకొస్తాను పక్కన పెట్టు.
అబ్బా చాపత ఇదా కాదు, ఇది చచ్చిపోతాను నేను మళ్ళీ
అదే అదేరా అదేనా చాయ్ పత్తా?
తింటా
ఏంటది?
చాపతనే. ఓకే పప్ప ఏం చేస్తున్నా?
బ్యాక్ బ్యాక్ పెయిన్ వస్తుంది బేటా. ఈ అమ్మాయి డ్రైవింగ్ ఏందో కానీ.
పప్ప నాకు చెప్తా చేసావా? ఆ కుర్చీని దిగి తీసి కాలు అట్నే పెట్టు.
ఇట్లా పెడితే జర రిలాక్స్ ఉంటుంది బేటా.
హో
ఊపిరి ఆడదు తెలుసా, ఊపిరి ఆడదు, ఊపిరి ఊపిరి ఆడదు మొత్తం ఇట్లా బ్యాక్ పెయిన్ అంతే ఇట్లా గుస్తా ఉంటుంది.
ఊపి కాళ్ళ
అమ్మా, కార్లో పండుకొని పండుకొని కార్లో సీట్ కంఫర్ట్ లేక ఒక సైడ్ పండుకొని నడుమంతా పట్టేసింది అమ్మా.
పాప సేమ్ పిల్ల చిన్న పిల్లలా ఉన్న పాప ఇట్లా చేస్తే.
బ్యాక్ పెయిన్ బెట్ట ఏం చేస్తాం.
పాప లెమన్ జ్యూస్ తా పాప, తగ్గిపోతాయి.
ఎట్లుంది పానం? ఎట్లుంది అంటున్నా పానం?
పర్లేదు.
పర్లేదా? మరి ఓపిక లేదన్నావు అని మళ్ళీ ఏం చేస్తున్నావు అని పనులు?
ఇవి ఇట్లనే వారం రోజులు తీసుకో, ఇంట్లోనే ఉంటుంది.
ఎల్లిగడ్డ మంచిది కదా పెద్దగా, ఎట్లా పడ్డది?
నూట యాభై రూపాయలకి కిలో.
నూట యాభై కిలో రెండు కలిపా? నూట ఇరవై రూపాయలు కిలో ఇస్తారు అంటే ఎల్లిగడ్డ చిన్నగా ఉంటుందేమో.
ఈ చిన్న కొంచెం చిన్న సైజు ఉన్నది అది ఎల్లిగడ్డ. ఏ అల్లం వెల్లిగడ్డ లేని కూర టేస్టే ఉండదు.
అది ఒకటి అది తెచ్చుకుందాం, అది రోల్ రోల్ చిన్నది
ఏంటి అది? అది ఏడ దొరుకుతుంది మనకు?
నేను తీసుకొస్తాను.
గింత ఉండాలి.
అంతే ఉండాలి. ఈ అల్లం ఎల్లిగడ్డ కానీ ఏదైనా దంచుకోనికి మంచిగా ఉంటుంది.
చూసినావా నువ్వు ఏమన్నా?
మస్తు చూసిన, కాకపోతే రేట్ అడగలే. అయిపోయిందా చాయ్ తాగుడు? అట్లా అట్లా పెట్టదు, అట్లా పెట్టదు, అట్లా పెట్టదు. దేని దాన్ని సపరేట్ సపరేట్ పెట్టు. వెళ్ళ అవో అదే అంటున్నా.
పాప స్పెల్లింగ్ దగ్గర పాప.
ఇగో అవి సపరేట్ తీసుకో, ఇవి సపరేట్ తీసుకో నాన్న. అవి సపరేట్ తీసుకో, ఇవి సపరేట్ తీసుకో. బయట పెట్టిరా అవి సపరేట్ తీసుకో. అరే అట్లా పెట్టకరా, అట్లా సపరేట్ పట్టుకున్నావు. నాకు అయిపోయింది నీ హోంవర్క్? ఏదిరా అది నాకు అర్థమవుతలేదు చిన్నది. ఏం చెప్పాలి నీకు నేను?
అడుగు.
నీకేం అర్థమవుతుంది రాయ్? నీకేది అర్థమవుతుంది రాయ్?
ఒక్క మిస్టేక్ పోయినా మళ్ళా రాయండి.
ఇప్పుడైతే పిల్లలకైతే స్నానాలు అయిపోయింది, చిన్నారి స్నానం అయిపోయింది, ఇక కన్యా స్నానం అయిపోయింది.
అయ్యో
ఇంకా మాకైతే స్నానాలు కాలేదు.
స్పూన్ తేపోదా?
జర కొద్దిసేపు అయినాక వీళ్ళకి వీళ్ళ స్నానం చేసి కదా, జస్ట్ కొద్దిగా చపాతీ లేదా లంచ్ లైట్గా టిఫిన్ లాగా చేసేసి చపాతీ.
స్పూన్ స్పూన్ తేపోదా?
ఇదేం పచ్చడి? మెంతం కూర పచ్చడి. పాపం మైసా మొత్తం నీళ్ళు అయిపోయింది, డల్గా అయిపోయింది. అసలు ఏమేమి ప్రాబ్లం ఏంది అసలు నీకు?
ఏమో బా, స్టమక్ పెయిన్ వస్తుంది బాగా.
స్టమక్ పెయిన్ వస్తుందా? My God, hospital పోవా మరి?
హాస్పిటల్ ఎందుకు పాప?
అంటే నీకు మూడే.
చెప్పండి.
అబ్బా, అదే అది బ్లాక్ కలర్ ఆయిల్ వేసి ఉప్పు వేస్తే మనం వైట్ అవుతుందా ఇది?
ఏంది అది?
మొత్తం అది black colour black colour shampoo వేసి ఉప్పు వేసి కలిపి ఇట్లా రాసుకుంటే వైట్ అవుతుందా?
మనం మన కలర్ ఒరిజినల్ కలర్, మనకు వైట్ అవసరం లేదు.
ఎందుకు?
ఇన్స్టాలో చూసినావా?
అవును.
ఏంటి?
కరెక్టే. అందరూ అందరు ఫోన్లో అందరూ.
ఇన్స్టాల్ సరే అయితే చేద్దాం. చిన్నారి, నీది అయిపోలే ఇంకా నీది?
కలర్ వేసి ఉంది ఇంకా.
తర్వాత తిన్నాక తిన్నాక వేసుకుందిరా నానా, తిన్నాక వేసుకో బేటా.
బాగుంది నాన్న చపాతి.
గోంగూర.
గోంగూర కాదు అది, మెంతం కూర పచ్చడి.
అవునా?
ఉమ్.
ఏం ఏం తీసుకుంటున్నా?
మటన్.
చికెన్ వద్దా?
చికెన్ ఇది నీకు పానం బాగాలేదు, చికెన్ తింటాను.
చెప్పు.
మటన్ తిని కావాలంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే.
తిన దమ్ము ధైర్యం ఉంటే మటన్.
ఆ, మటన్ తిను చూపిద్దాం.
ఆ. అప్పుడు మేము ఒప్పుకుంటాం.
నీ- నీ- నీ ప్రతాపము నా ప్రతాపం చూపిద్దాం మటన్లా. ఆ.
అప్పుడు మేము ఒప్పుకుంటాం, నీకు ఎంత ధైర్యం ఉంది.
ఉమ్, అప్పుడు ఒప్పుకుంటాం. నీకు ఫుల్ ధైర్యం ఉందా? మేము అప్పుడు ఒప్పుకుంటాం. తింటావా? దమ్ముందా? Waste fellow.
కూడా అది ఏమంటది? అయి- అయిపోయిందా హోంవర్క్?
ఏడైపోతుందా? మీరు నాకు నా పని పెడతారుగా పని.
మరి నువ్వేగా అంటావు, మనం ఉంటే నాకే అయిపోయింది. అవును, టక్క టక్క వేసేస్తా అంటావు. బలం లేదు అనుకో.
పంచ పంచి పలకనామకే పంచ.
యా పాప,
ఇగో,
నీ ఫోన్లో నుంచి
నీదే అయిపోయింది. ఇప్పుడు అక్క కలర్స్
కలర్స్ నీ ఫోన్లో నుంచి అవి పంపి సోషల్.
సోషల్ పంపిస్తావు. ఇది అంతేనా? నీకేమైనా వేద్దామా? నీకు ఈ కలర్ పెన్సిల్ నీకు కొనిచ్చినా ఏమైనా? కలర్ పెన్సిల్స్ అన్ని, కలర్ పెన్సిల్స్ అన్ని ఏమైనా? అయ్యో, ఎన్ని పెన్- ఎన్ని ఎన్ని పెన్సిల్ కొనిచ్చినా ఒక్కటన్నా లా పత్తట్లేదు. ఇదేంద్రా? ఇవి ఇవి ఉన్న ఉన్న కలర్ వేసేస్తున్నానా?
అయిపోతుంది.
కానీ ఉన్న కలర్ వేసేస్తున్నా, ఓకేనా?
పప్పు ఏం చేస్తున్నా? కూరగాయలు. హలో.
ఉల్లిగడ్డ కట్ చేస్తాను.
ఇంకా మట్ అన్నమే వండలే, టైం ఏమో ట్వెల్వ్ అవుతుంది.
ఇగో ఇప్పుడు దాకా మీ ప్రాజెక్ట్ వర్క్ చేసిన.
ఓ my God, ఇది ఇల్లు ఇల్లులా లేదు.
ఇల్లు ఇల్లు లేదు మరి అట్లా చేస్తే మీరు. మమ్మీకి ఏమో జ్వరం వచ్చింది, మమ్మీ ఏమో లేస్తలేదు. ఇగో పనులన్నీ మనకే పడ్డాయి, చెయ్యాలి.
ఓ నాన్న, ఓయ్, నువ్వు పోయి అవన్నీ చదువుకో.
ఏ రానా, అన్ని చదివి చెప్పండి. నిజంగా మంచిగా పని చేయాలి తొందరగా, మొన్న డ్యూటీ టైం అయితే వెళ్ళిపోతాం మనం.
టైం ఎంత అవుతుంది? అయిపోయిందా?
సో బండి వచ్చేసి వారానికి ఒకసారి నేను అడిగేది.
Only Sunday Sunday.
Only Sunday Sunday. ఎందుకంటే బండి వారం రోజులు మొత్తం అలవాలనే ఉంటుంది. ఇక మన కడగనికి టైం దొరకదు.
ఉన్నాయి.
నీళ్ళు ఉన్నాయా?
అందుకే ఇంటికి వచ్చినప్పుడే కడుక్కో.
అందుకనే రోజు ఇంటికి తీసుకురావాలంట కాడు.
రోజు ఇంటికి తీసుకొస్తే లాస్ అయిపోతున్నాం మరి కదా.
లేట్ అవుతుందా?
రోజు ఇంటికి తీసుకొస్తే లాస్ అవుతున్నాం అంటున్నా.
అంటే
పెట్రోల్ వేస్ట్ అవుతుంది కదా.
ఒక పని చేయాలి వాళ్ళకపోతే. మూడు బాటిల్ ఉన్నాయా నీ దాంట్లో? నాలుగు బాటిల్ ఉన్నాయా? నా బా అలా పెట్రోల్ పెట్రోల్ నింపుకో, నింపుకొని రా. అప్పుడు పోయి ఏమైతే పోస్తే
పైసలు ఇస్తారు, పైసలు మళ్ళీ మనమే కదా పోయేది.
పైసలు ఇవ్వాలి, ఇచ్చి ఇలా పోయమనాలి.
సరే రేపు అట్లే
నీకు పైసలు వచ్చినాయని అట్లా రోజు.
కొన్ని చిన్న బకెట్లు కొన్ని తేపు, చిన్న బకెట్లు టైర్లు పెడదాం.
అందుకు నీళ్ళలో నుంచి నీళ్ళలో పోతూనే ఉంటుంది కదా.
మంచిరే మంచిరే అట్లా నీళ్ళు లేవాలి.
మరి నువ్వు గద్దే పోనా గలిమిలి గైలు అల్లం బాగుంది.
ఏంది అల్లం
అవి అల్లంది ఎండకి ఎండిపోతుంది అది అల్లం బాగుంది. ఇక్కడ పట్టుకున్నప్పుడు ఎల్లిగడ్డ తీసేసి అల్లం అల్లం ఇక్కడ వచ్చి కింద వచ్చి
బయట నువ్వు
ఉండే ఉండే ఏమైంది?
పోతా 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 పోతా.
మమ్మీ, నీకు ఎవరైనా కనబడుతుందా? ఒకసారి పైన కదా.
తగ్గిందా జ్వరం?
జ్వరం రాలే నాకు, చెప్పిన జ్వరం.
మరేమొచ్చింది?
స్టమక్ పెయిన్ వస్తుంది.
స్టమక్ పెయిన్ వచ్చిందా?
అన్నీ వస్తాయి ముందు మటన్ తింటే.
అందుకే కంపెనీలో
ఏంది అన్నీ వస్తాయి.
మటన్ తింటే అన్నీ పోతాయి.
అవును,
మటన్ తినదు మీ అమ్మ.
అదే బలవంతం.
కంపెనీలో వెయిట్ లేపేటప్పుడు వజను కంపెనీలో వెయిట్ లేపేటప్పుడు వజన్
కంపెనీలో వెయిట్ లేవలేదు నేను. నేను చెప్పి చెప్పిన నీ కంపెనీలో వెయిట్ లేపుతున్నా
మరి గట్టెట్ అయింది.
అని చెప్పిన నేను
నేను వంటిగా మొన్న
మొన్న.
కంపెనీలో ఒకటి ఏదో ఇద్దరం కలిపి లేపినాము.
అదేనడు జమాన్
ఎనడో జమానా
ఎన్నో అయితే ఇప్పుడు వచ్చిందంట మమ్మీ.
ఇందిరా
ఎన్నో అయింది, ఇప్పుడు ఎందుకు వచ్చింది అది?
అదే
తిన్నది అరుగుతలేదు.
అవును, మటన్ తింటే అన్నీ తగ్గుతాయి.
క్యాంటీన్లో ఫుడ్కు అలవాటు అది. అది ఏమంటారు, క్యాంటీన్లో ఫుడ్ సప్పటి సప్పటి కూడుకు అలవాటు పడ్డది.
అవును
ఇంట్లో కారం మెతుకులు తినబుద్ధి అవుతలేదు.
అవును, సేమ్ నాకు.
ఆమె కారం తినది, మీకు కూడా కారం వద్దంటది. సప్ సప్ప
అవును,
ఏ కానీ నువ్వు కారం ఎక్కువ కారం ఉంటే తింటావా నువ్వు?
సప్ప చేస్తుంది కదా.
చూడు, నేను కంపెనీ కంపెనీ పోక ముందు నుండి అయినా కారం తక్కువనే.
నువ్వే అలో చేసినావు.
చిన్న నువ్వు తింటావా కారం?
ఏం చేయరు మీరు ఇద్దరు, తండ్రి బిడ్డ ఇద్దరు ఏం చేయరు, మీద కారం పొడి కలుపుకొని తినుర్రి, కారం పొడి కలుపుకొని తినుర్రి.
తింటా.
సొంతం మీరు అట్నే తినండి, మేము అట్నే తింటాం.
మేము మేము అట్లనే తింటాం.
రానా యోనో ఆయ్.
కూర్చో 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 కూర్చో.
అరే రామ,
పని పని రాన మంచోడు, మంచి మమ్మీ హెల్ప్ చేస్తున్నాడు. తీపెట్ట అది
చిన్న అంటే సోకే లేదు.
అవును అవును, అది కూడా ఒక పనేగా.
చిన్న వీడియో తీస్తుంది కదా, చిన్న వీడియో తీస్తుంది, అది కూడా పనేగా. అరే వా, క్యా బాత్ హై బేటా, సూపర్. అది కూడా పనే అమ్మా.
మీరిద్దరు వర్రి, నువ్వు ఏం తీసుకున్నావు, నువ్వు వ్యాయామం ట్రై చేస్తావు, అది ఒక పని చేసిన
అదే ఓకే. అవును
స్కూల్ ఆమె ఆమె నువ్వు పోతావు స్కూల్కి?
ఏ వద్దు
అవును మమ్మీ పో.
నేను అదో పని అని నేను అంటున్నా, నేను అంటలేను.
అవును, నువ్వు ఇంటికి ఉన్నావు కాబట్టి తీస్తున్నాము.
అవును
మాట్లాడితే మీనింగ్ ఉండాలి.
దేనికి మీనింగ్
ఇంటికే ఉన్నాం కాబట్టి తీస్తున్నాము. రోజు తీస్తున్నావా?
ఇంటికాడ ఉందిగా, మరి కొంతమంది హెల్ప్ చేయొచ్చుగా, మరి వీడు ఎందుకు చేస్తలేడు? వీడు వీడియో వీడు వీడియో తీయలేదు ఇంతకుముందు, ఆమె తీసింది ఇంతసేపు ఇంతసేపు.
అవును, ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు మీరు అది అన్ని హెల్ప్ చేయమంటారు అంతేగా.
దేని
చిన్నారు హెల్ప్ చేసి నాకు వీడియో తీసినాక నేను వచ్చి మీ అమ్మ కూడా కొంచెం హెల్ప్ చేయి.
అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీయకపోయింది వారం రోజులు అల్లం ఎల్లిగడ్డ లేక. రానగాని బర్త్డే రోజు లాస్ట్, మళ్ళీ ఇగో మళ్ళీ ఈ రోజు ఎండి చెప్పేసి ఈ వీడియోకి ఎండి చెప్పి, కానీ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఎండి చెప్పి చెప్పి.
తెలుస్తుంది.
మంచిగా ఎత్తున ఎక్కువనే కదా కన్నా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్. అరే రామ.